Hi, welcome to creepy man. నాకు జరిగిన భయంకరమైన సంఘటనలు పార్ట్ 2కి స్వాగతం. స్టోరీలోకి వెళ్తే నా పేరు విక్రమ్, నా బెస్ట్ ఫ్రెండ్ పేరు రాజు. ఇద్దరం డిగ్రీ కంప్లీట్ చేశాం. అలాగే బీటెక్ కూడా చదువుదామని అనుకున్నాం. కానీ ఇద్దరికి ఇంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితుల వల్ల ఏదో ఒక జాబ్ చూసుకుందామని అనుకున్నాం. అది కేవలం ప్రస్తుతానికి. ఇక అలా జాబ్ గురించి ఇద్దరం సెర్చ్ చేస్తుంటే వరంగల్లోని బాబాయ్ హోటల్లో ఇద్దరికి పని దొరికింది. మేము కూడా ఏదో ఒకటి ఖాళీగా ఉండడం, ఇంట్లో వాళ్ళకి భారం అవ్వడం ఎందుకు అని పని చేసుకోవడం బెటర్ అని <clears throat> ఆ పనికి మేము వెళ్ళాం. కానీ వరంగల్లో మాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. అక్కడ దగ్గరలో ఏదైనా రూమ్ ఉందా అని సెర్చ్ చేయడం మొదలుపెట్టాం. సిటీలో అన్ని రూమ్లు 10,000కు తక్కువ లేవు. మా దగ్గర అంత బడ్జెట్ లేకపోవడంతో సిటీకి దూరంగా అవుట్స్కట్స్లో ఏదైనా రూమ్ దొరుకుతుందని వెతకడం మొదలుపెట్టాం. అలా వెతగ్గా వెతగ్గా మాకు ఒక ఇల్లు కనిపించింది. ఆ ఇల్లు దాదాపు చాలా ఏళ్ల క్రితంది. ఇక్కడైతే రెంట్ తక్కువ ఉంటుంది అని అనుకున్నాం. ఆ ఇంటికి రెంట్ అడగడానికి వెళ్ళాం. ఆ ఇంట్లో ఒక 40 ఏళ్ల ఆవిడ ఉంది. తెల్ల చీర కట్టుకుని ఉంది. మేబీ భర్త చనిపోయి ఉంటాడు అనుకున్నాం. నేను, మేడం రూమ్ అద్దెకు దొరుకుతుందా అని అడిగాను. ఆమె నవ్వుతూ, హా ఉంది బాబు, పదండి, రూము పై ఫ్లోర్లో ఉంది అని అంది. మెట్లెక్కుతూ మెట్లెక్కుతూ పై ఫ్లోర్లోకి వెళ్ళే క్రమంలో మెట్ల మీద ఏదో రెడ్ కలర్లో మరకలు కనబడ్డాయి. మేము ఆ మరకలేంటి మేడం అని అడిగాము. ఆమె ఏమీ లేదు, ఏదో పెయింట్ అని ముఖం తిప్పుకుంది. ఇక రూమ్కి చేరుకున్నాం. రూమ్ చూడడానికి చాలా నీట్గా ఉంది. రెంట్ కూడా తక్కువ అవ్వడంతో అదే రూమ్ తీసుకున్నాం. అప్పుడే ఇంటి ఓనర్ మాకు విషయం చెప్పింది. మీ పక్కన ఉన్న రూమ్లో ఒక 22 ఏళ్ల అమ్మాయి ఉంది. ఆమె పేరు షామి. ఆమెకి కొంచెం పిచ్చి కాబట్టి ఆమె రాత్రి డోర్ నాక్ చేస్తే అసలు ఓపెన్ చేయకండి అని చెప్పింది. మా ఫ్రెండ్ రాజు, అవునా, అయితే ఆమెతో మేము ఫ్రెండ్షిప్ చేయాల్సిందే అని అన్నాడు. అప్పుడు ఆ ఓనర్, ఆమె అంత మంచిది కాదు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి అని చెప్పి వెళ్ళిపోయింది. అప్పుడు నాకు కాస్త డౌట్ వచ్చింది. ఏంటి ఈమె ఇంతలా తన గురించి నెగిటివ్గా చెప్తుంది, కొంపదీసి ఆమె చెప్పేది నిజమేనా అని అనుకున్నా. అప్పుడే రాజు, అదేం లేదురా, మనం చూడ్డానికి అమ్మాయిలను ఇబ్బంది పెట్టే వాళ్ళలా ఉన్నాం కదా, అందుకే అలా అని ఉంటుంది అని అన్నాడు. నేను కూడా అదే అనుకుని రూమ్లోకి వెళ్ళాను. ఇక ఆ రోజు నుండి జాబ్ చేయడం స్టార్ట్ చేశాం. ఉదయం 8 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు డ్యూటీ. తర్వాత ఇంటికి వచ్చి పడుకునే వాళ్ళం. కొన్ని రోజుల తర్వాత ఓనర్ చెప్పిన విధంగానే షామి మా డోర్ని నాక్ చేసింది. అప్పుడు రాజు డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళాడు. రాజుని ఆగమని చెప్పి, ఓనర్ చెప్పింది మర్చిపోయావా అని అన్నాను. అవతల వైపు నుండి షామి ఆనియన్స్ ఉన్నాయా అని అడిగింది. అప్పుడు మా దగ్గర లేవు, వెళ్ళిపో అని అన్నాము. ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాజు, అబద్ధం ఎందుకు చెప్పావు, ఇంత పిసినారైతే ఎలారా అన్నాడు. అప్పుడు నేను రాజుకి ఓనర్ మాటలు మళ్ళీ గుర్తు చేశాను. కానీ రాజు నా మాటలు పెద్దగా సీరియస్గా తీసుకోలేదు.
కానీ శామి ఖచ్చితంగా ప్రతిరోజు రాత్రి 12 గంటలకు వచ్చి డోర్ కొట్టి అది ఉందా ఇది ఉందా అని అడిగేది. కానీ మేము ఒక్కసారి కూడా నైట్ డోర్ ఓపెన్ చేయలేదు. అలా ఒక 2 months గడిచాయి. ఒకరోజు రాజు వాళ్ళ సిస్టర్ సంధ్యకి వరంగల్లో ఏదో పని ఉండడంతో రూమ్కి వచ్చింది. తను రూమ్కి రావడంతో ఆ రోజు నైట్ నేను హాల్లోనే ఒక మూల పడుకున్నాను. ఎంతైనా అమ్మాయి కదా, నేను ఉంటే ఇబ్బంది పడుతుంది అని. కానీ నేను ఈ విషయం మర్చిపోయాను. అదే శామి రాత్రి 12 గంటలకు వచ్చి డోరు కొట్టి ఏదో ఒకటి అడుగుతుంది అని. ఇక రాత్రి భోజనం చేసిన తర్వాత నేను హాల్లో పడుకున్నా, వాళ్ళిద్దరూ రూమ్లో పడుకున్నారు. ఎప్పటిలాగే 12 గంటలకి శామి వచ్చి డోర్ కొట్టడం మొదలుపెట్టింది. పడుకున్న నాకు మెలకువ రావడంతో నేను లేచాను. ఇప్పటి వరకు నేను శామీని చూడలేదు. అప్పుడే నేను కళ్ళు తెరిచి శామీని చూశాను. ఆమె పూర్తిగా పరదా ధరించి ఉంది. ఆమె ఎడం చేతిలో ఒక కత్తి ఉంది. అది చూడగానే నా వెన్నులో వణుకు పుట్టింది. ఆమెకి డోర్ ఎవరో ఓపెన్ చేసేశారు. రాజు వాళ్ళ చెల్లి సంధ్య. శామీ తనపై కత్తి ఎత్తి చంపబోయింది. వెంటనే నేను వెళ్ళి శామీని పక్కకు తోసేసి రూమ్లోకి వెళ్ళి లాక్ చేసేశాను. మా ముగ్గురికి చెమటలు రావడం స్టార్ట్ అయ్యాయి. శామీ ఆపకుండా డోర్ కొడుతూనే ఉంది. డోర్కి అడ్డంగా బీరువా పెట్టి ఆ రోజు రాత్రంతా అలా భయం భయంగానే గడిపాం. ఎప్పుడు పడుకున్నామో తెలియదు. కళ్ళు తెరిచి చూసేసరికి మార్నింగ్ 8 అయింది. మేము నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పాం. పోలీసులు ఆ ఇంటికి వచ్చి అంతా చెక్ చేశారు. శామీ ఎవరో కాదు, ఆ ఇంటి ఓనర్ కూతురే. కానీ ఆ ఓనర్కి డబ్బు పిచ్చితో తన భర్తని చంపి తన ఆస్తంతా తన పేరు మీద రాయించుకుంది. ఆమె కూతురైన శామీకి డ్రగ్స్ ఇచ్చి ఆమెను పిచ్చిదానిలా మార్చేసింది. ఇదంతా పోలీస్ ఎంక్వైరీలో బయటపడింది. తర్వాత మేము ఆ ప్లేస్ నుండి వేరే ప్లేస్కి షిఫ్ట్ అయ్యాం. కానీ ఆ ఇంట్లో జరిగిన సంఘటనల వల్ల మేము ఎక్కడ రూమ్ తీసుకున్నా నైట్ 9 దాటిన తర్వాత రూమ్ని ఓపెన్ చేసేవాళ్ళం కాదు. మళ్ళీ కలుద్దాం.